నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో పెరిగిన స్థలం వాడుకోవచ్చా? చాలామంది ఇళ్లల్లో ఏం చేస్తూ ఉంటారంటే ఆ ఇంటికి పెరిగిన స్థలం ఉంటూ ఉంటుంది. ఇప్పుడు ఇది నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్ కదా. సో ఇటువైపు స్థలం పెరుగుతుంది, ఇటువైపు పెరుగుతుంది, ఇటువైపు పెరుగుతుంది, ఇటువైపు పెరుగుతుంది. ఈ పెరిగిన స్థలాన్ని వాడుకుంటూ ఉంటారు. కానీ ఫస్ట్ ఏం చేస్తారు అంటే మూల మట్టాన్ని కట్ చేస్తారు. కట్ చేసి పెరిగినటువంటి భాగాన్ని కూడా వాడుకుంటూ ఉంటారు. సో దాన్ని వాడుకోవచ్చా? వాడుకుంటే దానివల్ల జరిగే నష్టాలు ఏ విధంగా ఉంటాయో చెప్తాను. దాన్ని ఎలా సరి చేసుకోవాలో కూడా చెప్తూ ఉంటాను. మీరు చూడండి, ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇది ఇలా పెరిగిందండి. ఈ స్థలం ఇలా పెరిగింది, ఈ స్థలం ఇలా పెరిగింది అంటే పడమర వెస్ట్, పడమర నైరుతి పెరిగింది. కానీ వారు ఏం చేశారు, ఈ పెరిగిన స్థలాన్ని ఇలా మూల మట్టానికి నైంటీకి తీసుకున్నారండి. ఇది నైంటీకి సెట్ చేసుకున్నారు. ఇది పెరిగిన స్థలం, ఇది సెట్ చేసుకున్నారు. ఇంటిలో కాంపౌండ్ ఈ విధంగానే ఉంది, కానీ ఇది పెరిగిన స్థలం. దీన్ని ఏం చేస్తారు అంటే ఇక్కడి నుంచి ఎంట్రన్స్ ఇచ్చుకుంటారండి. ఇగో ఇక్కడి నుంచి ఎంట్రన్స్ ఇచ్చుకుంటారు. ఇది ఎంట్రన్స్ ఇచ్చేసి ఏం చేస్తారు, దీన్ని వాడుకుంటూ ఉంటారు. ఇక దీంట్లో చెట్లు పెట్టుకుంటూ ఉంటారు, దీన్ని వాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, ఈ పెరిగిన స్థలాన్ని కట్ చేశారు, కానీ మీరే దీంట్లో నుంచి బయటకు వచ్చి వాడుకుంటూ ఉంటారు కాబట్టి దీని ఎఫెక్ట్ మీద మీ మీద ఉంటుంది. స్వామి, మీ దృష్టిలో కట్ చేశాము, కానీ నా దృష్టిలో కట్ చేయలేదు. పడమర నైరుతి పెరిగింది, అప్పుడు నైరుతి దోషం అటాక్ అవుతుంది. పడమర నైరుతి వల్ల వచ్చే నష్టాలు అటాక్ అవుతూ ఉంటాయి, ఆ ఫలితాలు అనుభవిస్తూ ఉంటారండి. చూస్తే సింపుల్గానే ఉంది సార్, దీంట్లో మేము చెట్లు పెట్టుకున్నాం స్వామి, మా సిద్ధాంతి చెప్పాడు చెట్లు పెట్టుకోమన్నా చెట్లు పెట్టుకున్నాము, ఇక్కడ మేము చిన్న గేటు కూడా పెట్టుకున్నాము, ఇది ఎప్పుడూ ఓపెన్ చేయమండి, అప్పుడప్పుడు ఓపెన్ చేస్తూ ఉంటాము, లేకుంటే ఇక వెజిటేబుల్స్ పెట్టి పెట్టుకున్నాము, కూరగాయలు కానీ పండ్లు కానీ వెళ్ళి తీసుకుంటూ ఉంటాం, పూలు పూల మొక్కలు పెట్టుకున్నాం, పూల కోసం వెళ్తూ వాడుకుంటూ ఉంటారు. మీరు వెళుతున్నారు, మీరు వాడుకుంటున్నారు, కాబట్టి దీని ఎఫెక్ట్ మీ మీద తప్పకుండా ఉంటుంది. ఇలా చేయడానికి వీలు లేదు. ఏం చేయాలి, దీన్ని కంప్లీట్గా క్లోజ్ చేయాలి స్వామి, దీన్ని కంప్లీట్గా క్లోజ్ చేసేయాలి. మరి చేసినప్పుడు ఇది వేస్ట్ అవుతుంది కదా. అవును, వేస్ట్ అవుతుందండి, దాన్ని వదిలేయాలి. సార్ భలే ఉన్నారు, ఎలా వదిలేస్తాం సార్, పక్క వాళ్ళు తీసుకుంటారు కదా, అలాంటి భయం ఉంటే మీరు ఏం చేయండి అంటే ఇక్కడి నుంచి వాడుకోండి. ఇగో ఇక్కడి నుంచి వాడుకోండి దీన్ని. ఇది సపరేట్ అనమాట, మీ ఇంటికి మీకు సంబంధం లేకుండా బయటకు వచ్చి దీన్ని వాడుకుంటూ ఉండాలి, అప్పుడు మాత్రమే ఫలితం ఉంటుంది. సార్ అలా వాడుకోవడానికి వీల్లేదు సార్, మాకు ఇక్కడ చాయిసే లేదు అన్నప్పుడు ఇలా వదిలేసేయండి, అంతే. ఇది ఇలా వదిలేసేయండి, ఈ ప్లేస్నే వదిలేసేయండి, దాన్ని టచ్ చేయకండి. మీరు ముట్టుకుంటే వాడుకున్నట్టే, వాడుకున్నారంటే దాని ఎఫెక్ట్ మీ మీద వస్తూ ఉంటుంది. మరికొందరు ఏం చేస్తారు అంటే ఇలా పెరిగిన స్థలాన్ని గోడ కట్టకుండా ఇక్కడ ఒక టూ ఫీట్ వరకు మాత్రమే వాల్ కడతారండి, one and half two feet. మా సిద్ధాంత్ ఇలా చెప్పాడు సార్, దీన్ని కట్ చేయాలంటే చిన్నగా one feet two feet wall కట్టుకోమన్నాడు sir, చిన్న one feet two feet wall కట్టుకున్నాం సార్. అప్పుడు ఏం చేస్తారు, ఈ వన్ ఫీట్ నుంచి ఇలా దాటి వచ్చి దీన్ని వాడుకుంటూ ఉంటారు. చూస్తే ఇది ఇక్కడ కట్ చేసినట్టే ఉంటుంది, కానీ దాని ఎఫెక్ట్ ఉండదు, ఇది పెరిగిన ఫలితమే ఉంటుంది. మీ దృష్టిలో కట్ చేసుకున్నారు, నా దృష్టిలో కట్ చేయలేదు, అంటే vastu దృష్టిలో కట్ చేయలేదు, vastu దృష్టిలో పెరిగింది. సో మన కంటికి ఇదే కనబడుతూ ఉంటుంది. సో దాంతో ఏమవుతుంది, ఆ పడమర నైరుతి దోషం వస్తూ ఉంటుంది. అందుకే ఏం చేయాలి అంటే ఈ కాంపౌండ్ కూడా ఇది ఎంత ఉందో వీలైతే దానికన్నా కాస్త పెద్దగానే పెట్టండి. ఇది కనబడకుండా పెట్టుకోండి, అప్పుడు మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇదే ఇట్లా ఉన్నప్పుడు ఇది పడమర నైరుతి పెరిగినట్టు. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అని అంటే ఇలా వస్తుంది స్వామిగో, ఇలా వస్తుంది. అప్పుడే అప్పుడు ఏమవుతుంది, ఇంటికి పడమర వాయువ్యం పెరిగినట్టు. పడమర వాయువ్యం పెరిగినప్పుడు దానికి కూడా ఏం చేస్తారు అంటే ఇక్కడ ఎంట్రన్స్ పెట్టుకుంటారు. పెట్టుకొని హాయిగా ఎంచక్క ఇదంతా వాడుకుంటూ ఉంటారండి. ఇదంతా వాడుకుంటే పడమర వాయువ్యం పెరిగింది, నైరుతి తరిగింది. అంటే నైరుతి ఎఫెక్ట్ ఉంటుంది, పడమర వాయువ్యం ఎఫెక్ట్ ఉంటుంది. నైరుతి తరగకూడదు. ఇంతకుముందు చెప్పిన దాంట్లో నైరుతి పెరిగింది, ఇప్పుడు నైరుతి తరిగింది, ఏదైనా అదే అనమాట అనమాట. సో దాని ఎఫెక్టే ఉంటుంది. సిక్ అయిపోయాడండి, జ్వరం వచ్చి సిక్ అయిపోయాడు, ఊరు కొడితే సిక్ అయిపోయాడు, బెడ్ మీద పడుకున్నాడు, ఏదైనా బెడ్ మీద పడుకున్నాడు, సిక్ అయిపోయాడు. సో దీని కాన్సెప్ట్ అదే. సో అప్పుడు ఏమవుతుంది, ఇలా వాడుకున్నారనుకోండి దాని ఎఫెక్ట్ అటాక్ అవుతుంది. సో ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక వన్ ఫీట్ వాల్ కట్టుకున్నా కూడా నెగిటివ్ ఎఫెక్ట్ పోదు. మీరు దీంట్లో నుంచి వాడుకున్నారనుకోండి దీని ఎఫెక్ట్ ఫాలో అవుతుంది. సరే పూల మొక్కలకు పెట్టాము, చెట్ల కోసం పెట్టాము, వాడుకోమంటే వాడుకుంటున్నాం. మీరు వాడుకుంటున్నారంటే దాని ఎఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ మీ మీద ఉంటుంది. మీరు చూసుకోండి, స్లోగా ఉంటుందండి. ఇది స్లో పాయిజన్. పెట్టిన వెంటనే వన్ ఇయర్కో సిక్స్ మంత్స్కి రాదండి. స్లోగా ఫైవ్ దాటి సిక్స్లకు ఎంటర్ అయ్యారంటే దీని ఎఫెక్ట్ మీ మీదకి వస్తూ ఉంటుంది, స్లోగా వస్తూ ఉంటుంది. ఒక వాటర్ can ఉందండి, చిన్న హోల్ పడింది, ఒకటేసారి వాటర్ పోదు కదా, స్లోగా drop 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 leak అవుతూ ఉంటుంది. ఇది కూడా అలాంటిదే. సో ఇలా చేయడానికి వీల్లేదు స్వామి. సో ఇది పెట్టేసుకోండి అంతే. దీంట్లో నుంచి బయటికి వచ్చి వాడుకున్నారంటే దీని ఎఫెక్ట్ ఉంటుంది. లేకపోతే లేదు సార్ ఒక వన్ ఫీట్ వా కొంతమంది వన్ ఫీటే పెడుతూ ఉంటారు, పెట్టేసి ఇటు నుంచి ఇటు దాటి వాడుకుంటూ ఉంటారు ఇంతకుముందు చెప్పినట్టు. అది కూడా తప్పే. ఇది కంప్లీట్గా హైట్ లేపాల్సిందే అనమాట, ఇలా ఉండాల్సిందే. దీంతో ప్రయోగం చేయకూడదు. ఇది కనబడకుండా ఇది పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. మరి సార్ దాన్ని వదిలేయడమేలా సార్, భలే ఉన్నారు కాస్ట్లీ ల్యాండ్ అంటే, నేను ఏమంటానంటే ఇటువైపు ఎంట్రన్స్ పెట్టుకోండి, ఇటు నుంచి పెట్టుకోండి. సో ఇండివిజువల్గా వాడుకోండి, ఇటు వచ్చేసి ఇది ఇండివిజువల్గా వాడుకోండి, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు స్వామి. ఇండివిజువల్గా వాడుకు, దీంట్లో లింక్ పెట్టుకోకూడదు. కొంతమంది కాస్త ప్లేస్ ఎక్కువ ఉంది సార్, కార్ పార్కింగ్ వాడుకుంటున్నామని లోపల నుంచి రాకండి. మీరు కార్ పార్కింగ్ వాడుకునే లోపల నుంచి రాకండి, దీంట్లో నుంచి వచ్చి వాడుకోండి. వాస్తవంగా పెరిగిన దాన్ని వాడుకున్నారంటే దాని ఎఫెక్ట్ ఉన్నట్టే స్వామి. కానీ వదలడం మీకు ఇష్టం లేనప్పుడు మీరు వాడుకోవాలంటే ఇటు నుంచి వచ్చి వాడుకోవడం వల్ల దీని నెగిటివ్ ఎఫెక్ట్ మీ మీద ఉండదు. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటారు అంటే, నిన్న నాకు ఒకరు వీడియో పెట్టారండి, ఆన్లైన్లో వీడియో పెట్టారు. అతని పరిస్థితి ఎలా ఉంది అంటే ఇలా ఉంది, ఇలా ఉంది. తను ఏం చేశాడట, సార్ మీ వీడియోలు చూసిన తర్వాత నేను దీన్ని కట్ చేశాను అన్నాడు. అతనిది వెస్ట్ ఫేసింగ్ అనమాట. మెయిన్ది ఇక్కడ ఎంట్రన్స్ పెట్టుకున్నాడు, ఇలా ఎంట్రన్స్ ఉంది. ఈ పెరిగిన భాగానికి నార్త్ దిక్కు కట్ చేసుకున్నాడు. కట్ చేసుకొని ఇక్కడ ఎంచక్క టాయిలెట్ కట్టుకున్నాడు అండి. కట్టుకొని దీంట్లో నుంచి వెళ్ళి వాడుకుంటున్నాడు.
ఏం చేశాడు? West facing. So ఇంట్లోకి వచ్చాడు, ఇల్లుని ఇలా కట్ చేసుకున్నాడు, ఇది నైంటీ కట్ చేసుకున్నాడు. సో ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా చూసుకున్నాడు. కానీ ఇది పెరిగింది కదా పడమర వా-, ఇది ఉత్తర వాయువ్యం పెరిగిందని దాన్ని కట్ చేశాడు. కట్ చేసి అంతటితో ఆగాడా ఏంటి? సో దీంట్లో నుంచి ఇది వాడుకుంటున్నాడు, దీంట్లో నుంచి ఇది వాడుకుంటున్నాడు. అప్పుడు ఏమైపోయింది? ఉత్తర వాయువ్యం పెరిగింది. ఉత్తర వాయువ్యం పెరిగిన దోషము అతన్ని అటాక్ అయిపోయింది. తను ఏమంటాడు, సార్ కాంపౌండ్ వాల్ పెద్దగానే కట్టాను కదా సార్, ఇటు వాస్తవానికి కాంపౌండ్ వాల్ చిన్నగా ఉంది, కానీ ఇది చూస్తే కనబడుతుంది, ఇది చూస్తే కనబడుతుంది. బయటికి రాగానే దీనికి హద్దులాగా తయారు చేసుకున్నాడు కాబట్టి బయటికి రాగానే ఈ టాయిలెట్ వాడుకుంటున్నాడు అంటే ఉత్తరవాయువ్యం కట్ అయిపోయింది అని అతను అనుకుంటున్నాడు. కానీ ఉత్తరవాయువ్యం అటాక్ అయిపోయింది. మానసిక సంఘర్షణ, మానసిక బాధ, మనీ మేనేజ్ చేయడం కష్టము, ఇంట్లో ఉన్న వారికి సమాజంతో కమ్యూనికేషన్ బ్రేక్ అయిపోయింది, తనకు పిల్లలకు కూడా కమ్యూనికేషన్ ఉండదు. ఇన్ని సమ అసలు ఆనందాన్ని ఇచ్చేదే ఇది, సంతోషాన్ని ఇచ్చేది ఇది. అదే తను డ్యామేజ్ చేసుకున్నాడు, ఇంబ్యాలెన్స్ అయిపోయింది. సో కాబట్టి ఇది మంచి ఫలితాలను ఇవ్వదు. తనకేం చెప్పాను అంటే ఇమ్మీడియట్గా ఇది కట్ చేసుకోమని చెప్పాను. ఇమ్మీడియట్గా ఇది కట్ చేసుకోండి, ఇక్కడి నుంచి ఉండకూడదు. సార్ నార్త్ మంచిదే కదా సార్, ఈ నార్త్ నుంచి వెళ్ళొచ్చు కదా అని అంటే మీరు ఇటు నుంచి వెళ్ళి ఇది వాడుకోవడం వల్ల ఇది నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది, అది కట్ చేసుకోమన్నాను. వాస్తవంగా ఇది ఉత్తర వాయువ్యంలో ఇక్కడ పెట్టేస్తే ఈ వాయువ్యానికి కూడా బరువే, విపరీతమైన బరువే. ఏం చెప్పాను అంటే దాన్ని తీసేసుకోమన్నాను. తీసేయలేదు అనుకుంటే ఇండివిజువల్గా ఇది వాడుకోమన్నాను, ఇండివిజువల్గా వాడుకోమని చెప్పాను. తనేం చేశాడు, కాంపౌండ్ పెద్దగానే పెట్టుకున్నాడు, మంచి బాగానే ఉంది, ఇదే చిన్నగా ఉంది, ఇదే పెద్దగా ఉంది. సో తన నాలెడ్జ్ ఉపయోగించాడు, కానీ వెళ్ళి బయటికి వెళ్ళి వాడుకుంటున్నాడు. అంటే ఇక్కడ హద్దులాగా తయారైపోయింది, ఇది కంప్లీట్ ఓపెన్ కాలే. ఇది చూస్తే నాకు తను పంపిన వీడియోలో ఇది కనబడుతుంది, క్లారిటీగా కనబడుతుంది. అంటే ఇది హద్దుగా చేసుకున్నాడు, బౌండరీగా చేసుకున్నాడు. ఇక్కడ కాంపౌండ్ కట్టుకున్నాడు, అది కూడా బౌండరీగా కనబడుతుంది. సో బయటికి వెళ్ళి ఇది వాడుకుంటున్నాడు, ఉత్తరవాయువ్యం ఎఫెక్ట్ అయిపోయింది. గొడవలు, అల్లర్లు, కొట్లాటలు ఉంటాయంటే తప్పకుండా ఉంటాయి. సో అప్పుడు ఏం చెప్పాను అంటే ఇది మొత్తం తీసేయమని చెప్పాను, తీసేయమన్నాను. తీసేయలేకపోతే ఇటు నుంచి ఎంట్రన్స్ పెట్టుకొని వాడుకోమన్నాను. సో నా వరకు మాత్రం అది పెట్టడం మంచిది కాదు, ఎందుకంటే ఉత్తరవాయువ్యం పెరిగిపోయింది, వాయువ్యంలో వచ్చి పడిపోయింది, అది నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుందని చెప్పాను. పైగా దాని కిందనే సెప్టిక్ ట్యాంక్ వేసాడంట. సెప్టిక్ ట్యాంక్ దాని కింద పడిపోయింది అంటే వాయుం ఎఫెక్ట్ విపరీతంగా పడిపోయే అవకాశం ఉంటుంది స్వామి, మీరు అలా చేయడానికి వీలు లేదు. కొందరు అంటారు సార్ ఇలా చెప్పారు, ఒకవేళ ఇలా పెరిగితే ఎలా ఉంటుంది సార్, ఉత్తర ఈశాన్యం పెంచుకోవచ్చు అంటే అది కూడా బాగా పెంచుకోవద్దు స్వామి, అది కూడా విపరీతంగా పెంచుకోవడానికి వీలు లేదు, అది కూడా నెగిటివ్ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే ఇక్కడ చూడండి యాంగిల్ దెబ్బతింటుంది కదా కోణం, ఇది మన హ్యాండ్ ఎంత తిప్పాలో అంతే తిప్పాలి. విపరీతంగా తిప్పినప్పుడు ఇక్కడ పెయిన్ ఎలా వస్తుందో ఇంటికి పెయిన్ వస్తుంది, ఇక్కడ వాయువు మైనస్ అవుతుంది, అప్పుడు సమస్యలు తలెత్తుతాయి. చూస్తే ఉత్తర ఈశాన్యం పెరిగిన ఇళ్ళు చూశాను, తూర్పు ఈశాన్యం బాగా పెంచుకున్న వాటిని కూడా చూశాను, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా చూశాను. ప్రాక్టికల్గా విజిటింగ్ చేసి చేసి ఉన్నాను కాబట్టి ఈ వీడియోలో చెప్తున్నాను. ఇది కూడా విపరీ, ఎందుకంటే ఇంతకుముందు ఇది పెరిగి చెప్పాను, మరి ఇది ఎందుకో చెప్పట్లేదు సార్ అంటారు. సో అందుకే ఇది ఇది కూడా విపరీతంగా పెరగకూడదు స్వామి, దాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. మరికొన్ని సందర్భంలో ఏం చేస్తారు అంటే ఇట్లా పెరిగి ఉంటుందండి, ఇట్లా పెరిగి ఉంటుంది, ఇది ఇంత పెరిగి ఉంటుంది. ఇది పెరిగింది అంటే తూర్పు ఆగ్నేయం పెరిగింది. దానికి ఏం చేస్తారు అంటే, స్వామి ఇది పెరిగింది కదా మేము ఇలా చేసుకున్నామండి అనేసి ఇక్కడ ఒక చిన్న ఎంట్రన్స్ ఇచ్చుకొని ఈ దీంట్లో నుంచి వచ్చి వాడుకుంటుంటారు. ఇక్కడ ఏం లేదు సార్, పూల మొక్కలు మాత్రమే పెట్టాం, పూల మొక్కలు మాత్రమే పెట్టాం, కానీ మీరు వాడుకుంటున్నారు కదా. ఎప్పుడైతే ఇది వాడు వాడుకుంటున్నారో, తూర్పాగ్నేయాన్ని ఎప్పుడైతే మీరు వాడుకుంటున్నారో ఆ ఆగ్నేయం ఎఫెక్ట్ ఖచ్చితంగా మీ మీద అటాక్ అవుతుంది. ఇది స్వయంగా నాకు అనుభవం అండి. నేను ఈ వాస్తు ఫీల్డ్లోకి రానప్పుడు నేను ఒక ఇంట్లో ఉండేవాడిని నా ప్రొఫెషన్ రీత్యా. అప్పుడు ఇక్కడ ఆ వ్యక్తి ఏం చేశాడంటే, ఆ ఓనరు ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ టాయిలెట్ పెట్టాడండి. ఎప్పుడైతే ఇక్కడ టాయిలెట్ పెట్టాడో ఆ ఇంట్లో ఉన్నానో నాకు అప్పుడు వాస్తు మీద అవగాహన లేదు అండి. అప్పుడు వెళ్ళి ఇది నేను కూడా వాడుకుంటూ ఉండేవాడిని, బయట ఉంది కదా అని. కానీ తూర్పాగ్నేయం పెరిగిందన్న విషయం మనకు తెలియదు కదా. సో ఇది ఇమ్మీడియట్గా మా బాబు మీద ఎఫెక్ట్ చూపిందండి. వాడు పుట్టిన వెంటనే ఒక ఫిఫ్టీన్ డేస్ హాస్పిటల్ డైరెక్ట్ అంబులెన్స్లో తీసుకుపోయిన సంఘటన జరిగింది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇంటికి రావడం జరిగింది. ఎప్పుడు సిక్ అవుతూ ఉండడము, మాలో ఎవరో ఒకరు సిక్ అవుతూ ఉండడం అనేది ఇదంతా ప్రాక్టికల్గా నేను అనుభవించాను కాబట్టి చెప్తూ ఉన్నాను. సో అప్పుడు వాస్తు తెలియదు నాకు, తెలియని టైంలో ఇవన్నీ నేను చూశాను, పరిశీలించాను. కానీ సో ప్రొఫెషన్లో రాకముందు జరిగిన సంఘటన చెప్తున్నానండి. దీని ఎఫెక్ట్ అటాక్ అయిపోయింది, ఎందుకంటే తూర్పాగ్నేయం పెరిగింది, నేను వాడుకుంటున్నాను కదా, సో దాని ఎఫెక్ట్ నాకు వచ్చేసింది. నేను అప్పుడు ఉంటున్న ఇల్లు నార్త్, సో నార్త్కి ఎంట్రన్స్ ఉండేది నార్త్, కానీ ఈ పెరిగిన దాన్ని వాడుకుంటూ ఉండేవాళ్ళం. ఎందుకంటే ఓనర్ అలా పెట్టేశాడు. ఇక్కడ చూస్తే ఇది కట్ అయిపోయింది, కానీ ఈ బౌండరీ చేసుకొని దీంట్లో నుంచి వెళ్ళడానికి అనుకూలంగా ఉండేది. సో దీంట్లో వెళ్ళి వాడుకుంటూ ఉండడం వల్ల ఆగ్నేయ దోషం, అంటే తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ పడింది, అది దోషము, ఆగ్నేయం పెరిగిపోయింది, ఇది దోషం, ఇవన్నీ కలిసి హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయిపోయినాయి. ఇది అటాక్ చేసింది, స్వయంగా నేను అనుభవించాను. సో ఇలాంటి సందర్భంలో ఏం చేయండి అంటే, ఇది ఇక్కడ కట్ చేసేయాలి స్వామి, కంప్లీట్గా కట్ చేసేయాలి. దీన్ని వాడుకోవాలి అంటే మీరు ఇక్కడ ఏం చేసేయాలంటే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ పెట్టుకోవాలి. లేదు అనుకుంటే దీన్ని కంప్లీట్గా వదిలేసుకోవాలి. లేదనుకుంటే కొంతమంది ఏం చేస్తారు, ఇలా ఉన్నప్పుడు maximum so one feet wall పెట్టుకుంటే వెళ్ళిపోతారు, ఇలా పెట్టి పెట్టినట్టు వన్ ఫీట్ కానీ వన్ అండ్ హాఫ్ ఫీట్ కానీ వాల్ పెట్టేసి ఇటు నుంచి అటు దాటుతూ ఉంటారు, దాటి అది వాడుకుంటూ ఉంటారండి. అక్కడ ఆగ్నేయం పెరిగినట్టే. సార్ మా సిద్ధాంతి చెప్పారు, మా వాస్తు వ్యక్తి చెప్పాడు సార్ ఇలా పెట్టమన్నాడు, కానీ అది సపోర్ట్ చేయదండి. మీరు పెట్టి ఉన్న ఇళ్లలో గమనించుకోండి, మీ ఇంట్లో కూడా చూసుకోండి, అలా ఉంటే సవరణ చేసుకోండి. సమస్య లేకుంటే నా టాపిక్ వినాల్సిన అవసరం లేదు, ఈ వీడియో గమనించాల్సిన అవసరం అంత కూడా లేదు స్వామి. సో మీకు ఈ సమస్య వస్తుంది అన్నప్పుడే వాస్తు ఇది చేసేది అవగాహన కోసం మాత్రమే, మిమ్మల్ని భయభ్రాంతులు చేయడం కోసం కాదు. మీకు ఈ సమస్య వస్తుంది అని మీరు అనుకున్నప్పుడు మాత్రమే ఈ నిర్ణయం తీసుకొని సవరణ చేసుకోండి. సమస్య లేకుంటే సవరణ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాస్తు విన్ని వెంటనే అన్ని మార్పులు చేసుకో అవసరం లేదు. సో అనారోగ్య సమస్యలు ఇలా వస్తాయంటే మీకు షుగరే రాలేదు, రాకుండా డాక్టర్ దగ్గర పోయి టాబ్లెట్స్ వాడడం ఎందుకు, వస్తుంది అనుకొని విన్నాను సార్ పోయి కలిసాను, అవసరం లేదు. మీకు ఆ ప్రాబ్లం వచ్చినప్పుడే సవరణ చేసుకోండి అని చెప్తున్నాను స్వామి. సో ఇంకో పాయింట్ ఇక్కడ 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 కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. ఏమవుతుంది, ఇలా పెరుక్కుంటూ పోతుంది.
ఇదేంటండి దక్షిణ నైరుతి పెరగడం. దీన్ని ఇక్కడ ఏం చేస్తారు, ఇక్కడ కట్ చేసుకొని ఎంచక్కా ఇటు నుంచి వచ్చి వాడుకుంటారు. సార్ ఇక్కడ చెట్లు పెట్టాం సార్, ఇది పండ్ల చెట్లు పెట్టాం సార్, బాగా పెద్ద వృక్షాలు సార్, మేము ఇది వాడుకుంటూ ఉంటాం సార్, ఫ్రూట్స్ కోసమే వెళ్తూ ఉంటాం సార్. అక్కడ ఏం పెరిగిందండి, దక్షిణ నైరుతి పెరిగింది. మీకు తెలియకుండానే దక్షిణ నైరుతి ఎఫెక్ట్ మీ మీద పడుతుంది, దాన్ని మీరు అనుభవిస్తూ ఉంటారు, ఆ దోషం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అందుకే ఇది వాడుకోకూడదు, లైన్ క్లియర్గా వాల్ పెట్టేసుకోవాలి అండి. సో చిన్నగా వన్ ఫీట్ వాల్ పెట్టుకొని ఇటు నుంచి అటు దాటం కూడా చాలా చాలా తప్పు. సో ఇది వాడుకోవడానికి వీల్లేదు. మీరు వాడుకోవాలంటే ఇక్కడి నుంచి వాడుకోండి సార్, అవకాశం లేకుండా వదిలిపెట్టుకోండి సార్. వాళ్ళు తీసుకుంటారు కదా అంటే మీకు వాళ్ళకి వదిలిపెట్టడం వల్ల జరిగిన నష్టం కన్నా మీకు వచ్చే నష్టాలు చాలా ఎక్కువ ఉంటాయండి, భరించలేని నష్టాలు వస్తూ ఉంటాయి. అందుకే ఏం చేసుకోండి అంటే దీన్ని తోసేయండి. ఇంకో కొంత ఇంకో కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే ఇలా వెళ్ళిపోతుందండి, ఇలా పెరుగుతుంది, దక్షిణ నైరుతి పెరుగుతుంది. అప్పుడు ఈ నైరుతి తరుగుతుంది, ఇది పెరుగుతుంది. చూడండి, ఈ దక్షిణ నైరుతి తరిగిందంటే సేమ్ రిజల్ట్. ఇంతకుముందేమో పెంచి చూపించాను, ఇప్పుడు తగ్గించి చూపించాను. ఏదైనా అదే రిజల్ట్ అండి, ఏదైనా అదే. మనం కింద పడ్డాము, ఒకరు నెట్టేస్తే పడ్డాం, కింద అయితే పడ్డాం కదా, ఒకరు నెట్టేసి పడ్డాం, మనం జారి పడ్డాం, ఏదైనా పడ్డమే కదా. సో ఇది అలాంటి లక్షణాలే. ఇది ఆడవారి మీద ఎఫెక్ట్ చూపుతూ ఉందండి, ఇంటికి పెద్ద కూతురు మీద ఎఫెక్ట్ చూపుతూ ఉంటుంది. నా వీడియోలలో నైరుతి దోషం వల్ల జరిగే నష్టాలు ఏంటో అనేది ఓ ట్వంటీ మినిట్స్ వీడియో చేశానండి. ఇప్పటికది సిక్స్టీ థౌజండ్ కే అరవై వేలకు వెళ్ళిపోయిందండి. మీరు చూడండి, ట్వంటీ మినిట్స్ టాపిక్ ఓన్లీ నైరుతి గురించే ఉంది. మీరు సెర్చ్ చేయండి domala nagendra అని చెప్పి నైరుతి అని వీడియో కొట్టండి, సెర్చ్లో నా వీడియో బయటకు వస్తుందండి. దాంట్లో చాలా పాయింట్ చెప్పాను, ఇది ఈ దీంట్లో అన్ని పాయింట్ చెప్పాలి కాబట్టి బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. సో మీరు ఇక్కడి నుంచి వచ్చారనుకోండి, అప్పుడు ఏమవుతుంది అండి, ఇది పెరిగిన ఎఫెక్ట్ మిమ్మల్ని అటాక్ అవుతుంది, తరిగిన ఎఫెక్ట్ అటాక్ అవుతుంది. అందుకే ఏం చెప్తాను అంటే మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ఇలా వాడుకోవద్దండి. ఇక్కడి నుంచి ఇలా వెళ్ళిపోవాలి, డైరెక్ట్ డైరెక్ట్ వెళ్ళిపోవాలి. మీరు ఇక్కడి నుంచి ఇది నైంటీ ఇట్లా వెళ్ళిపోవాలి అంతే. సో పెంచుకోకూడదు, ఇది పెరిగిన దాన్ని వదిలేయండి. ఒకవేళ వాడుకునే అవకాశం దీనికి కనుక ఉందనుకోండి, ఈ పెరిగిన భాగానికి వాడుకునే అవకాశం ఉందనుకోండి, అప్పుడు ఏం చేయండి స్వామి అంటే ఇటు నుంచి వచ్చి వాడుకోండి స్వామి. ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడి నుంచి వచ్చి దీంట్లో ఎంటర్ అయ్యి వాడుకోండి. సో దానివల్ల ఇది ఈ దీనికి దీనికి సంబంధం లేదనమాట. మీరు దీంట్లోకి వచ్చేసి వాడుకున్నారు కాబట్టి ఈ ఇంటికి దీనికి సంబంధం లేదు. ఇంట్లో నుంచి వాడుకున్నప్పుడు పెరిగిన భాగమే, అందరి ఇళ్లలో కనబడేది ఇదే. స్థలం పెరిగింది, కట్ చేసాం సార్ కానీ వాడుకుంటున్నాం, కట్ చేసాం కానీ వాడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ హ్యాబిట్ వద్దు అన్నాడు సార్, హ్యాబిట్ లేదు సార్ కానీ అప్పుడప్పుడు వాడుకుంటున్నా సార్, తాగద్దు అన్నాడు సార్, అప్పుడప్పుడు తాగుతున్నాను సార్, స్మోకింగ్ చేయొద్దు అన్నాడు సార్, అప్పుడప్పుడు స్మోకింగ్ చేస్తున్నాను సార్, అంతే. చూడండి ఇది కూడా అంతే, వాడట్లేదు సార్, అప్పుడప్పుడు వాడుతున్నాం సార్, అప్పుడప్పుడు వెళ్తూ ఉన్నాం సార్. అందుకే అప్పుడప్పుడే ప్రమాదాలు జరుగుతాయి, ఎప్పుడు జరగవు. అప్పుడప్పుడు జరిగిన పెద్దవే కదా, కాళ్ళు విరిగిపోయాయని కూడా బెడ్ మీద పడుకొని ఉంటాం స్వామి. సో ఇలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే నేను కాంపౌండ్ గురించి చెప్పానండి. సో దీన్ని చూసుకొని సరి చేసుకొని మీరు సక్సెస్ సాధిస్తారని ఆశిస్తున్నాను. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన టాపిక్స్ ఏమైనా నెక్స్ట్ నా వీడియోలో రావాలి అంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియోలు చేస్తాను. సో మీ నేరుగా మీ దగ్గర రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేరుగా మీ దగ్గరికి వచ్చేస్తాయండి. మీ అభిప్రాయాన్ని కింద తెలియచేయండి.
సో ఈ సవరణ చేసుకొని విజయం సాధించాలని చెప్పి ఆశిస్తున్నాను.